మీరు ఇతరుల కోసం జీవించండి, వాళ్ళు మీకోసం జీవిస్తారు. కొంతమంది తాము నిజమైన భక్తులమని చెప్పుకుంటారు. కానీ మందిరంలో వారికి నిర్దేశించిన స్థానంలో మరొకరు ఎవరైనా కూర్చుంటే పెద్ద రభస చేస్తారు. ఒక్కొక్కసారి నా తరగతులలో కూడా అటువంటి సంఘటనలు చూస్తూ ఉంటాను. ఇంకొక వ్యక్తి మీ స్థానంలో కూర్చోవాలని కోరితే మీరు నిలబడవలసి వచ్చినా అతనికి ఆ స్థలం ఇవ్వండి. మీ సత్ప్రవర్తన వల్ల ఒక వ్యక్తి మీ ఉదార స్వభావాన్ని రోజూ తలుచుకునేలా చేస్తారు. మీరు ఇతరుల కోసం జీవించడం నేర్చుకుంటే వాళ్ళు మీకోసం జీవిస్తారు. మీకోసమే మీరు జీవిస్తే మీ పట్ల ఎవరికీ ఆసక్తి ఉండదు. మీ సత్కర్మల వల్లనే ఇతరులను ఆకర్షించగలుగుతారు. మీరు ఒక విందుకు వెళ్ళినప్పుడు చుట్టుపక్కల వాళ్ళను గమనిస్తే కొందరు అతిథులు ఇతరులకు ఉన్నదానికి బాహాటంగానే అసూయపడటం చూస్తారు. ఆలోచన రహితులు, స్వార్థపరులైన వ్యక్తుల దగ్గర ఉండడానికి ఎవరూ ఇష్టపడరు. కానీ ఔచిత్యం కలిగి ఇతరుల గురించి ఆలోచించే వ్యక్తులతో గడపడం అందరికీ సంతోషంగా ఉంటుంది. మీ మాటలలోనూ చేతలలోనూ కూడా సానుభూతితో ప్రవర్తించండి. ఎవరితోనైనా కఠినంగా మాట్లాడాలనిపించినప్పుడు ఆ ఉద్రేకాన్ని అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా మాట్లాడండి. మీ నుండి కటువు మాటలు ఎవరూ వినకూడదు. మిమ్మల్ని ఎవరైనా అడిగినప్పుడు సత్యం చెప్పడానికి భయపడకండి. కానీ మీ అభిప్రాయాలను వినాలని ఎవరినీ బలవంతం చెయ్యకండి. ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోండి. గుడ్డివాడిని గుడ్డివాడని, రోగంతో ఉన్నవాడిని రోగిష్టి అని మాట్లాడడం సత్యమే కావచ్చు. కానీ అలా మొరటుగా మాట్లాడకుండా ఉండడం మంచిది. దయతోనూ సానుభూతితోనూ మాట్లాడడం వల్ల ఇతరులకు సద్భావన కలిగించి మేలు చేస్తారు. ఇతరులు మీ మాటలు మాత్రమే వినరు, వాటి వెనక ఉన్న శక్తిని, నిజాయితీని చూస్తారు. నిజాయితీ గల ఒక వ్యక్తి మాట్లాడితే ప్రపంచమే కదులుతుంది. అతడు చెప్పింది అందరూ వింటారు. కొందరు వ్యక్తులు అదే పనిగా మాట్లాడుతూ వారి మాటల ప్రవాహంతో వినేవాళ్లను నవ్వించాలనుకుంటారు. కానీ విధిలేక వింటున్న వాళ్ళు ఇలా అనుకుంటారు, నన్ను దయచేసి వదిలిపెట్టు. మీరు మాట్లాడేటప్పుడు మీ గురించి ఎక్కువగా చెప్పుకోకండి. ఎదుటి వ్యక్తికి ఆసక్తి కలిగించే విషయం మాట్లాడాలి. వాళ్ళు చెప్పింది వినాలి. ఇదే ఇతరులను ఆకట్టుకునే విధానం. మీ సమక్షంలో ఉండాలని అందరూ ఎంతగా కోరుకుంటారో మీరే చూస్తారు. మా అమ్మ అలా ఆలోచించేది. తల్లిదండ్రులు ఒకరి గురించి ఇంకొకరు వ్యతిరేకంగా పిల్లల దగ్గర మాట్లాడకూడదు. వారి కష్టాలు వారే భరించాలి. నా తల్లిదండ్రులకు అటువంటి ఆత్మనిగ్రహం ఉండేది. వారు నిజంగా దేవతల వంటివారు. మా అమ్మా నాన్న గొడవపడడం ఒక్కసారి మాత్రమే నేను చూశాను. పిల్లలమైన మాకు తెలిసిందల్లా ఒక బండి వచ్చి గుమ్మం ముందు ఆగింది. మా అమ్మ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. మామయ్య వచ్చి ఏమిటి సంగతి అని నాన్నను అడిగాడు. నాన్న ఇలా అన్నారు, ఆవిడ దానధర్మాలు చేస్తే నాకు అభ్యంతరం లేదు, కానీ నా ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టవద్దని మాత్రమే చెబుతున్నాను.
మామయ్య నాన్న చెవిలో ఏదో చెప్పాడు. రాజీపడే ధోరణిలో నాన్న అమ్మతో ఏవో కొన్ని మాటలు చెప్పాక అమ్మ బండిని పంపేసింది. ఆవిడ నాన్నకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా అనలేదు. ఎల్లప్పుడూ ఆమె ఇతరుల గురించే ఆలోచించేది. ఇతరుల కోసం జీవించడంలో ఆనందం ఉంది. నేను ఒంటరిగా ఉన్నప్పుడు తినాలన్న కోరికే ఉండదు. కానీ ఇతరులతో కలిసి ఉన్నప్పుడు వారి కోసం రుచికరమైన పదార్థాలు చేసి పెడతాను. నేను అదే లక్షణాన్ని మా గురువు శ్రీ యుక్తేశ్వర్ గారిలో చూశాను. నేను ఆయన ఆశ్రమానికి వెళ్ళే కొత్తలో ఆయన ఎప్పుడూ మంచి రుచికరమైన వంటకాలతో భోజనం చేస్తారనుకునేవాణ్ణి. కానీ ఒకసారి నేను వస్తానని ఆయన అనుకోని సమయంలో వెళ్ళినప్పుడు ఆయన అతి సాదా భోజనం చేయడం చూశాను. నేను దాన్ని గురించి ఆయనను ప్రశ్నించగా ఆయన ఇలా చెప్పారు: నువ్వు వచ్చినప్పుడు తప్ప నేను ప్రత్యేకమైన వంటకాలతో భోజనం చెయ్యను. అవి నీకోసమే చేస్తాను. ఒకసారి కళాశాల సహాధ్యాయితో కలిసి కొన్ని అనాసపళ్ళు కొనడానికి వెళ్ళాను. అక్కడ రెండే ఉన్నాయి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. నేను రెండూ కొని పెద్దది నా స్నేహితునికి ఇచ్చాను. అతడు చాలా ఆశ్చర్యపడ్డాడు. పెద్దది నేను ఉంచుకుంటానని అతడు అనుకున్నాడు. ఒక వ్యక్తి ఇతరుల గురించి ముందుగా ఆలోచించి వారికి మేలు చేసినప్పుడు ఆ వ్యక్తిలో ఒక అద్భుతమైన భావన కలుగుతుంది. మీరు ఇంకొక వ్యక్తి మేలు కోరినప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని తలుచుకోవడమే కాక భగవంతుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటాడు. మీరు ఇతరుల మేలు కోరి వారి సహాయం కోసం మీకు ఉన్నదంతా ఖర్చు చేసే నిరుపేదలైపోయిన భగవంతుడు అంతకు మించి వరాలు మీకు ప్రసాదిస్తాడు. గుర్తుంచుకోవలసిన ఇంకొక విషయం, మీలో ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేక లక్షణం అపూర్వమైనది, ఇతరులలో లేనిది ఉంటుంది. సహజంగానే ఒకరు ఇతరుల కంటే ఏదో విషయంలో ధనవంతులైనా పేదవారైనా అయి ఉంటారు. కానీ మీరు నిస్వార్థంగా మంచి స్వభావం కలిగి అవగాహనతో ఉన్నప్పుడు స్వార్థపరులు, కోపిష్ఠులు, అసూయపరుల కంటే మీరు భాగ్యవంతులు. Thank you.